కందాల వెనక గులాబీ లీడర్, ఇరువురు ఏకాంతంగా భేటీ. కందాల వెనక గులాబీ లీడర్ అంటే ఆ తర్వాత మీడియా ముందుకు ఆయన డైరెక్షన్ లోనే కేటీఆర్ కు కౌంటర్.
నిన్న కందాల వెనుక, అవును.
మరి కందాల బీఆర్ఎస్ లీడరే కదా, మళ్ళా కందాల వెనక బీఆర్ఎస్ లీడరే, గులాబీ లీడరే.
అయితే నిన్న కేటీఆర్ కావాలని చెప్పించిండు, ఆయన ఎనుకుండి కందాలను ముందు వేసిండు అని అర్థం. అట్లా కేటీఆర్ని కౌంటర్ చేయలేక ఆయనతో ఇప్పించిండు అని ఒక అపోహ.
ఇరువురు ఏకాంతంగా భేటీ. కందాల ఉపేందర్ రెడ్డే కదా, కందాల ఉపేందర్ రెడ్డి బీఆర్ఎస్ఏ కదా, ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే కదా.
అవును, మొన్న బీఆర్ఎస్ఏ కథని మాజీ
మరి ఆయన వెనుక మళ్ళా గులాబీ లీడర్ అంటే కేసీఆర్ ఉన్నాడు ఆయన.
కేటీఆర్ను విమర్శించిండు ఆయన. అయితే ఆ విమర్శల వెనుక ఇంకో లీడర్ ఉండి ఆయన ముందు పెట్టిండు అని అర్థం.
ఓ
అది దానికి అర్థం.
అంటే పార్టీలోనే పొగ పెడతాను, పార్టీ నాయకులకు మధ్యనే పొగ పెడతాను.
అది పోగబెడదు అట్లా.
కందాల అంటే మళ్ళీ ఏ వేరే పార్టీ అన్నట్టు, ఆయన వెనుక గులాబీ లీడర్ ఉన్నట్టు ఇట్లా ఒక కన్ఫ్యూజన్ గా రాసిండ్లు.
అదే రాయడం రాయడం
కందాల ఉపేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన. అయితే ఆయన వెనక ఇంకొక గులాబీ లీడర్ ఎవరో గులాబీ లీడర్ ఉండి ఆయనకు ఏ మాట్లాడు, నువ్వు ఏం కాదు మాట్లాడు, కేటీఆర్కు వ్యతిరేకంగా మాట్లాడు అని పుల్ల పెట్టిండ్లట.
ఇంజెక్ట్ చేసిర్రు
అందుకనే ఆ ఇరువురు ఏకాంతంగా మాట్లాడుకున్నట. కందాల ఉన్ను ఆ చిచ్చు పెట్టే లీడర్ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాతనే మీడియా ముందుకు వచ్చి ఆయన డైరెక్షన్ లోనే కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చిందట.
కేటీఆర్.
కేటీఆర్ వ్యతిరేకించేలాగా ఓ పుల్ల పెట్టిందట. మరి ఆ లీడర్ ఎవరు? ఈ కందాల నల్గొండకు సంబంధించిన కదా ఆయన, నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యేనే.
అంతే.
మరి ఆ నల్గొండల ఏ లీడర్ నుండి పుల్ల పెట్టించిండ్రు, ఎవరు పుల్ల పెట్టించిండ్రు అనేది చూడాలి. ఇగో ఇక్కడ చెప్పిండా కేటీఆర్, ఇక్కడ ఒప్పుకున్నాడు. కార్యకర్తలు బాధపడ్డది నిజమే, ఇకపై తప్పులు రిపీట్ కాకుండా చూద్దాం, తప్పుడు ప్రచారాలతో దగ్గర ఉన్న వర్గాలకు దూరమయ్యాం. స్టేషన్ ఘన్పూర్ లో ఉప ఎన్నిక పక్కా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ముందు కేటీఆర్ గారికి ఒక చిన్న విన్నపం, మీ పక్కన ఉన్నది కదా ఒక కోటరి, ఆ కోటరిని మొత్తం తన్ని బయటికి తరిమేయరు.
కోటరీ దాన్ని ముందు బయట ఆ కోటరీ నాశనం.
బయట ఏం జరుగుతుందో నీ దగ్గరికి రాకుండా ఆపేది వాళ్ళే, నీ దగ్గర ఏం జరుగుతుందో బయటకు చెప్పకుండా ఉన్నది వాళ్ళే. ఒక్కొక్కడు కోట్లు పోగేసుకున్నాడు నీ పేరు చెప్పుకొని.
అదే
మీరు ఆగమైంది కావచ్చు, మీకు చెడ్డ పేరు రావడానికి కావచ్చు, ఇప్పటికి కూడా మీకు మైలేజ్ రాకుండా కేవలం మీరు ఇంకా క్లాస్ లీడర్గా ఉండడానికి కారణం కావచ్చు నీ చుట్టుపక్కల ఉన్న మొత్తం నీ అనుచరులే.
వచ్చింది. అది తెలుసుకోలేకపో, అది తెలుసు
నువ్వు ఎప్పుడైతే ఆ చెర నుండి ఆ కంచె నుండి బయటకు వచ్చి బయట సామాన్య యువకులతోటి నువ్వు మాట్లాడడం జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా నువ్వు లీడర్ అవుతావు.
పబ్లిక్ అయితే
లేదు గట్లనే నేను నీట్గా డ్రెస్సులు వేసుకున్నా, నేను పాష్ లీడర్ని, హైఫై లీడర్ని అని ఆ చుట్టే తిరిగితే నువ్వు లీడర్ కాలేవు.
చాలు.
ఉన్న ముచ్చట చెప్తాను, ఉన్న ముచ్చట చెప్తాను.
అది
నీకు అసెంబ్లీ ఎన్నికలకు ముందు గదే చెప్పినాం మేము, పార్లమెంట్ ఎన్నికలకు ముందు గదే చెప్పినాము, ఇప్పుడు అదే చెప్తాను. ముందు నీ కోటారిని పక్కకి జరుపు. కేటీఆర్ని కలిసి ఈ విషయం చెప్పాలంటే అది వరంగల్లో ఉన్నోడు కావచ్చు, కరీంనగర్లో ఉన్నోడు కావచ్చు, ఇంకా ఆదిలాబాద్లో ఉన్నోడు కావచ్చు, డైరెక్ట్ ఏదో ఒక రోజు వానికి నువ్వు అవకాశం ఇవ్వాలి ఆ సమస్యలు చెప్పుకోవడానికి. ఇక నిన్ను కద్దామని వస్తే పెద్ద తలనొప్పి కాదు.
మధ్యలో నలుగురు ఉన్నారు.
ఒక విషయం చెప్దాం, ఇక ఇంత కుట్ర జరుగుతుంది అని చెప్దామని ఎవరన్నా ఆలోచన చేస్తే ఇక సంవత్సరం కాదు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతాయి. ఇక్కడనే చంపేస్తారు. ఏ వాళ్ళు కలవరు రా, వాళ్ళు అసలు కలవరు, ఏ వీళ్ళే చెప్తాను, ఏ కేటీఆర్ ఎవరిని కలవర్రా, ఏ ముఖ్యంగా మన అసలు సామాన్యులను కలవరు అని చెప్తాను.
నెగిటివ్ చెప్పేస్తారు వీళ్ళే, అతను కలుస్తారు.
ఇక వీడు కూడా వాడు మా లీడర్ కాదే.
అది ప్రచారం అట్లా చేస్తున్నారు
ఇప్పుడు 6 నెలలు తిరుగుతాడు వాడు. నా దగ్గరికి ఒక ఆయన ఒక మంచి కాన్సెప్ట్ పట్టుకొని వచ్చిండు. కేటీఆర్ నాకు దోస్తేమో అనుకొని ఏం చేసిండు, వచ్చి ఈ కాన్సెప్ట్ చెప్పన్నా, BJP కాంగ్రెస్ కుట్ర చేస్తాను అన్నాను.
కేటీఆర్.
ఎవరు చెప్పింది నా దగ్గర రమ్మని అని అన్న, మీకు చాలా క్లోజ్ అని చెప్పింది మాకు అన్నారు. కాదు అసలు మనల్ని పట్టించుకో, మేము అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం జరుగుతుంది, అక్టోబర్ తర్వాత మారింది మొత్తం.
అవును,
సెప్టెంబర్ ఆగస్టు వరకు బీఆర్ఎస్ గెలిచే అవకాశాల్లోనే ఉన్నది.
ఎక్కువ ఉండే.
అక్టోబర్ నుండి మారిపోయింది వ్యూహం. ఇదంతా సింగపూరు అమెరికా నుండి జరుగుతుంది ఈ యాక్షన్ ప్లాన్స్ అన్ని, ఇది రాహుల్ గాంధీ టీం జరుపుతుంది ఇది అని మేము చెప్దామని విశ్వ ప్రయత్నాలు చేసినాం.
అవును, కానీ
క్రిషాంక్ను కలిసే ప్రయత్నం చేసినాం. ఆఖరి క్రిషాంకే కలవలేదా మాకు.
అది అది
క్రిషాంక్ అన్న చేరవేద్దాం, ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియాని ఈయన చూస్తాను కదా అనుకొని ఫోన్లో కూడా టచ్లోకి రాలే మాకు.
వర్కింగ్ అట్లా
ఆఖరికి మా స్టేషన్ గన్పూర్కు సంబంధించిన అప్పటి ఎమ్మెల్యే ఏది ఇది మన రాజా, ఈయనకన్నా కలిసి చెప్దాం దుర్మార్గునికి అని చెప్తే ఏ ఎవ్వరు భయపడతాను వీళ్ళ పేర్లు చెప్తాను.
రాజా
ఏ మనకు కలవడు కేటీఆర్, మనకు కలవడు రాజయ్య సొంటోడే కేటీఆర్ మాకు కలవాడు అంటే ఎవరికి కలుస్తావు మరి నువ్వు, ఎవరికి కలుస్తావు?
ఎలక్షన్ టైం అది
వాడు ఒక ఉప ముఖ్యమంత్రి గతంలో, ఓ ఎమ్మెల్యే, నీ పార్టీకి పెద్ద లీడరు, ఆయనకే కలవకపోతే ఇంకెవరికి కలుస్తావు? నీ నాశనకాలానికి నువ్వే తెచ్చుకున్నావు. చాలా కుట్రలు జరిగినాయి బీఆర్ఎస్ మీద.
అది ఇప్పటికి అదే కోటరీ మెయింటైన్ చేస్తుండే, అదే ప్రాబ్లం
రాహుల్ గాంధీకి సంబంధించిన 600 మంది అమెరికా నుండి వర్కింగ్ చేసిండ్రు. ఇక్కడ అమెరికా నుండి అన్ని ఆపరేషన్స్ ఏం జరుగుతుందో తెలియదు, అటువంటి ఆపరేషన్ జరిగింది. ఇది చెప్పనియలేదు, ఎవ్వరికి చెప్పనియలేదు. మీ సావు మీరు సావుర్రా అనుకున్నాం. దెబ్బ కొడితే బయటికి వచ్చినాక కళ్ళు బయలు కమ్మినాక ఏం జరిగాయి ఏం జరిగాయి ఏం జరిగాయి అనుకున్నాం.
అట్లా. అది
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ పక్కన ఉన్న ఆ పిచ్చి టీంని అంతా పక్కకు జరిపా. దాంట్లో ఒక్కనికి తెలివి లేదా నీ పక్కకున్నోనికి?
వాళ్ళే
మళ్ళీ ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు బీఆర్ఎస్కు యాంటీగా BJP సోషల్ మీడియా ఒకటి వర్క్ చేస్తాను తెలుస్తుందా మీకు?
వర్క్ చేస్తుంది.
అది చెప్తాం మేము. ఇప్పుడు కాంగ్రెస్ సోషల్ మీడియా అనుకుంటారు, BJP సోషల్ మీడియా ఒక తెలివైన పని చేస్తుంది ఇప్పుడు.
స్టార్ట్ అయిపోయింది.
అది స్టార్ట్ అయింది ఆల్రెడీ.
కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది,
కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా అది మొదలుపెట్టింది.
పెట్టింది.
అది మీకు అర్థం కాకపోతే ఏం చేయలేము. మీరు పసిగట్టుర్రో పసిగట్టుర్రో అని మేము అంటాం, మీరు పసిగడతలేరు. సాగుర్రి మాకేంది, మీ పార్టీ సత్తే మేము పార్టీ పెడతాం, తెలంగాణకు మేమే అవుతాం పెద్ద దిక్కు.